Hi friends, welcome our channel kr_vlogs. మా ఇంటి పక్కనే ఒక నిమ్మ చెట్టు ఉంది. ఆ నిమ్మ చెట్టులో ఒక పిట్ట ఒకే ఒక గుడ్డు పెట్టి ఆ ఒకే గుడ్డుని పిల్ల చేసింది. ఆ పిల్లే ఈ పిల్ల. ఎంత బాగుందో కదా క్యూట్గా. నేను వెళ్ళినప్పుడు మా అమ్మ చెప్పింది, ఆ పిల్ల అరస్తా ఉంటుంది నాయన, పిట్ట ఎట్టబోయిందో ఏమో అనింది. ఇదే సందని మనం దాన్ని బయటికి తీసేసాం వాళ్ళ అమ్మ లేనిది చూసి. ఎంత బాగుందో కదా క్యూట్గా, ముక్కు చూడు ఎంత పొడుగ్గా ఉందో. వాళ్ళ అమ్మ ఏడొచ్చేస్తుందని మళ్ళీ స్పీడ్ స్పీడ్గా పెట్టేస్తున్నాను. జాగ్రత్తగా ఎలా తీసానో అలాగే దాన్ని దాని ప్లేస్లో కూర్చోబెట్టేశాను. దాని అమ్మ పక్కనే ఇంకో గూడు అల్లుతుంది, అది కూడా చూసా. పచ్చి పచ్చిగా ఉన్నాయి ఆకులన్నీ. ఆ గూట్లోకి షిఫ్ట్ చేస్తుందంట ఈ పిల్లని, అందుకు ఆ గూడంతా పాతదైపోయినా అలాగే ఉంచింది. ఇదేం పెట్టో తెలిస్తే కామెంట్ చేసి.